మీరు బాగా అభివృద్ధిలోకి వస్తున్నారు. ఈ సంపాదించిన సంపద అంతా ఏదైనా మంచి హౌస్ కట్టుకోండి, ఆ తర్వాత స్థలాల మీద పెట్టండి. మనల్ని కాపాడేది అదే.
హలో అండి, నమస్తే. Welcome to J C promotions. ముందుగా ఈ వీడియో చూస్తున్న మీకు అలాగే ఛానల్కి ఎంతో మంచి సపోర్ట్ ఇస్తున్న వాళ్ళకు కూడా చాలా thanks అండి. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉంటుందని చెప్పి ఆశిస్తున్నాను. మామూలుగా నేను పెట్టే వీడియోస్ ఏవైనా కానీ బిల్డింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత తీసినవి అయి ఉంటాయి. కానీ ఈ బిల్డింగ్ వచ్చేసి బిల్డింగ్ కడుతున్నప్పుడే వీడియో తీసి పెట్టానండి. ఎందుకనంటే ఇవి మొత్తం ట్వంటీ ఫ్లాట్స్ అండి. ఈస్ట్ ఫేసింగ్లో టెన్ ఉన్నాయి, వెస్ట్ ఫేసింగ్లో టెన్ ఫ్లాట్స్ ఉన్నాయి. వీటిలో పదిహేను ఫ్లాట్లు అయితే సేల్ అయిపోయినాయండి. ఇంకా ఫైవే మిగిలి ఉన్నాయి. ఈస్ట్ ఫేసింగ్ ఐదో ఫ్లోర్లో ఒక ఫ్లాట్ ఉంది. అలాగే వెస్ట్ ఫేసింగ్లో ఒక నాలుగు ఫ్లాట్సే ఉన్నాయి. అందుకని ఈ వీడియో మధ్యలోనే అప్లోడ్ చేసేస్తున్నాను. ఎవరికైనా కానీ నలభై లక్షల్లో ఫ్లాట్ కావాలి అనుకుంటే వాళ్ళకి ఇది ఒక బెస్ట్ చాయిస్ అండి. ఎందుకంటే మీకు ఈచ్ ఫ్లాట్ వచ్చేసి పదకొండు వందల తొంభై ఎస్ఎఫ్టీ వస్తుందండి. అలాగే మీకు యూడిఎస్ వచ్చేసి నలభై గజాలు వస్తుందండి. ఎంత ఎక్కువ ఎస్ఎఫ్టీ కానీ ఎంత ఎక్కువ యూడిఎస్ కానీ మీకు గుంటూరులో చాలా తక్కువగా ఫ్లాట్స్ దొరుకుతూ ఉంటాయి. అలాగే వీటికి వాడిన మెటీరియల్ కూడా మంచి క్వాలిటీవేనండి. మెయిన్ గుమ్మం వచ్చేసి టేకుదండి. అవి కాకుండా మిగిలిన దర్వాజాలన్నీ కూడాను డబ్ల్యూపీసీ దర్వాజాలు అయితే యూజ్ చేశారండి. ఇవి మీకు వీడియోలో కూడా అవి కనిపిస్తూ ఉంటాయి, అవి కూడా చూపిస్తాను చూడండి. ఈ అపార్ట్మెంట్లో వుడ్ వర్క్ అంతా కూడాను మేమేనండి చేస్తుంది. ఒకవేళ మీ ఇంట్లో కూడా ఏదైనా వుడ్ వర్క్ చేయించుకోవాలి అనుకుంటే మాకు కాల్ చేయొచ్చండి. అపార్ట్మెంట్ చాలా తక్కువ కాస్ట్కి వస్తుంది. చుట్టూ హౌసెస్ ఏమీ ఉండవని చెప్పి అనుకోకండి. ఈ వీడియోలో స్పష్టంగా చూపిస్తున్నాను చూడండి. చుట్టూ కూడా అన్ని హౌసెస్ ఉన్నాయి. ఈ అపార్ట్మెంట్ గురించి ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే వెంటనే మాకు కాల్ చేయండి. ఈ ఛాన్స్ అయితే మిస్ చేసుకోకండి. నలభై లక్షల్లో పదకొండు వందల తొంభై ఎస్ఎఫ్టీ నలభై గజాల స్థలం అయితే మీకు వస్తుందండి. ఈ ఛాన్స్ అయితే మిస్ చేసుకోకండి. యూట్యూబ్లో మీరు చూస్తున్న వీడియోసే కాకుండా ఇంకా చాలా హౌసెస్ అయితే నా దగ్గర సేల్కి ఉన్నాయండి. అవన్నీ కూడా వీడియోస్ అప్లోడ్ చేయడం అయితే వీలు పడతాం. మీకు వాటి డీటెయిల్స్ కావాలంటే ఇక్కడ కనిపిస్తున్న ఫోన్ నెంబర్కి కాల్ చేయండి. వీడియో చూస్తున్న వాళ్ళకి చిన్న రిక్వెస్ట్ అండి. కొంతమంది కస్టమర్స్ అయితే నేను హౌస్ కానీ ఫ్లాట్ కానీ చూపించిన తర్వాత మళ్ళీ నేను లేనప్పుడు వాళ్ళంతటా వాళ్ళే డైరెక్ట్గా వెళ్ళిపోయి హౌస్ చూడడము, ఓనర్స్ తోటి మాట్లాడుకోవడం చేస్తున్నారండి. దయచేసి అలా చేయొద్దండి. నేను మీకోసం పడిన కష్టాన్ని అయితే వేస్ట్ చేయొద్దని చెప్పని చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని కంప్లీట్గా చూసినందుకు మీకు చాలా thanks అండి. ఇంకొక మంచి వీడియో అయితే మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవు. Once again thank you so much అండి.